తెల్ల జుట్టు నల్లగా అవ్వటానికి ఏం తినాలి? ఆప్షన్స్ ఏ ఉసిరికాయ, బి దోసకాయ, సి దానిమ్మ పండు, డి అరటిపండు. Your time start now. Correct option is A ఉసిరికాయ. ట్రాకోమా వ్యాధి ఏ అవయవానికి వస్తుంది? ఆప్షన్స్ ఏ గొంతు, బి ముక్కు, సి కన్ను, డి చెవి. Your time start now. Correct option is C కన్ను. హైదరాబాద్ నగరం మీదుగా ప్రవహించే నది ఏది? Options A Musi, B Krishna, C Yamuna, D Kaveri. Your time start now. Correct option is A Musi. ఒక ఏనుగు రోజు ఎన్ని లీటర్ల నీళ్లు తాగుతుంది? ఆప్షన్స్ ఏ ఇరవై ఐదు నుండి డెబ్బై, బి వంద నుండి నూట ఇరవై, సి నూట యాభై నుండి రెండు ఇరవై, డి రెండు యాభై నుండి మూడు ఇరవై. Your time start now. Correct option is C నూట యాభై నుండి రెండు ఇరవై వరకు. గుండెపోటు రాకుండా ఉండాలంటే ఏ మాంసం ఎక్కువగా తినాలి? ఆప్షన్స్ ఏ చేపలు, బి నాటుకోడి, సి రొయ్యలు, డి మేక. Your time start now. Correct option is A చేపలు. ఒకే టీ ట్వంటీ మ్యాచ్లో ఆరు బంతుల్లో ఆరు సిక్సులు కొట్టిన భారత క్రికెటర్ ఎవరు? Options A Rohit Sharma, B Virat Kohli, C Ravindra Jadeja, D Yuvraj Singh. Your time start now. Correct option is D Yuvraj Singh. ఏ మాంసం తింటే నల్లగా ఉన్న ముఖం తెల్లగా మారుతుంది? ఆప్షన్స్ ఏ చేప మాంసం, బి మేక మాంసం, సి గొర్రె మాంసం, డి కోడి మాంసం. Your time start now. Correct option is A చేప మాంసం. మరింత శక్తి పొందడానికి ఏం చేయాలి? ఆప్షన్స్ ఏ ఎక్సర్సైజ్ చేయడం, బి ఫాస్ట్ ఫుడ్ తినడం, సి మంచి నిద్ర పొందడం, డి కాఫీ ఎక్కువగా తాగడం. Your time start now.
Correct option is C మంచి నిద్ర పొందడం. తెలుగులో మొట్టమొదటిగా రిలీజ్ అయిన సినిమా ఏది? Options A Missamma, B Rythu Bidda, C Lavakusa, D Bhakta Prahlada. Your time start now. Correct option is D Bhakta Prahlada. భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరు? Options A Jawaharlal Nehru, B Lal Bahadur Shastri, C Indira Gandhi, D Doctor B R Ambedkar. Your time start now. Correct option is A Jawaharlal Nehru. నీళ్లు ఎప్పుడు ఎక్కువగా తాగితే ఆరోగ్యానికి మంచిది? ఆప్షన్స్ ఏ ఉదయం, బి మధ్యాహ్నం, సి సాయంత్రం, డి రాత్రి. Your time start now. Correct option is A ఉదయం. దోమలు ఎక్కువగా ఏ బ్లడ్ గ్రూప్ వాళ్ళకి కుడతాయి? Options A A B blood group, B B blood group, C O blood group, D A blood group. Your time start now. Correct option is C O blood group. వేరుశనగలు తింటే ఏ వ్యాధి అస్సలు రాదు? ఆప్షన్స్ ఏ ఆస్తమా, బి పక్షవాతం, సి గుండెపోటు, డి నిద్రలేమి. Your time start now. Correct option is B పక్షవాతం. భార్య భర్తకు ఎటువైపు పడుకుంటే ఆయుష్ పెరుగుతుంది? ఆప్షన్స్ ఏ ఎడమవైపు, బి కుడివైపు, సి కాలి దగ్గర, డి తలపైన. Your time start now. Correct option is A ఎడమవైపు.